హాయ్ హలో అండి, welcome back to Vijayawada Auction Properties. ఎవరైతే విజయవాడ సిటీలో ఒక విశాలమైన అందమైన అపార్ట్మెంట్ కోసం చూస్తున్నారో, అది కూడా ఎయిటీ ఫీట్ రోడ్ ఫేసింగ్లో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఒక అఫోర్డబుల్ ప్రైస్లో ఒక ఫ్లాట్ అయితే మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. సో ఈ ప్రాపర్టీ నండి మనం మాట్లాడుకునే అపార్ట్మెంట్లో థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. ఈ అపార్ట్మెంట్ మనకి బందర్ రోడ్లో తాడిగడప దగ్గర యనమల కుదురు దగ్గర ఉందండి. మీరు చూస్తున్నది ఇది అపార్ట్మెంట్ ముందున్న రోడ్ అనమాట, ఎయిటీ ఫీట్ రోడ్డు. ఈ అపార్ట్మెంట్లో మనకి అన్ని రకాల ఫెసిలిటీస్, ఎమ్యూనిటీస్ ఉన్నాయి. మీరు చూస్తున్నది కార్ పార్కింగు. ఫ్లోర్ అంతా కూడా అందమైన టైల్స్తో ఫ్లోరింగ్ అయితే చేసింది. దీంట్లో మనకి car parking and lift facilities కూడా ఉన్నాయి. పవర్ బ్యాకప్కి జనరేటర్ కూడా ఉంది. కాంపౌండ్ వాల్తో అందంగా సెట్ బ్యాక్స్ చేసి గాలి వెలుతురు కూడా చాలా బాగుంటుందండి ఈ అపార్ట్మెంటు. ఇది రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట. ఈ అపార్ట్మెంట్లో ఉండే లిఫ్ట్ అనమాట. మనకి ఇందులో థర్డ్ ఫ్లోర్లో ఉంటుందండి ఫ్లాట్. మీరు చూస్తున్నది స్టెప్స్. స్టెప్స్ కూడా గ్రనైట్తో చేశారు. సేఫ్టీకి రైలింగ్ కూడా స్టీల్తో చేసిన పైప్స్ అయితే ఉన్నాయి. కారిడార్ అంతా కూడా మనకి గ్రనైట్ స్టోన్తోనే ఫ్లోరింగ్ అయితే చేసింది. మీరు చూసేది ఎంట్రన్స్ సింహద్వారం అండి. అందంగా మనకి టేక్ వుడ్తో చేశారు. ఇదైతే కనుక మనకి లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదండి. మీకోసం మేము ప్రయత్నం చేస్తున్నాము లోపల ఎలా ఉంటుందో చూపించడానికి. అఫీషియల్గా మనకి ఇది పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి. కానీ అన్అఫీషియల్గా పదహారు వందల యాభై నుండి పదిహేడు వందల ఎస్ఎఫ్టీ అయితే ఉంటుంది. చాలా పెద్ద ఫ్లాటు, త్రీ బీహెచ్కే ఫ్లాట్ అనమాట. ఇది అరవై ఆరున్నర గజాలు అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. లోపల వైపు ఇది లోపల వ్యూ అండి. ఇదంతా కూడా హాల్ స్పేసు. మీరు చూసేదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. ఈ త్రీ బీహెచ్కే ఫ్లాట్ మనకి చాలా తక్కువ ప్రైస్కే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అయితే వచ్చిందండి. మనం డైరెక్ట్ సేల్లో తీసుకోవాలి అంటే కనుక డెబ్బై ఎనభై లక్షల పైనే ఉంటుంది. కానీ మనకి కేవలం నలభై ఆరు లక్షల ఇరవై ఏడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే ఇది సేల్కి అయితే వచ్చిందండి. ఈ ఫ్లాట్ని బ్యాంక్ వాళ్ళు సీజ్ చేయడం మూలంగా లోపల వీడియో మీకు కరెక్ట్గా కనిపించడం లేదు. లోపల మనకి ఎలాంటి పవర్ కూడా లేదండి. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా ఉండే ఈ ఫ్లాట్ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాము. అలాగే ఒక రోజున మీకు లైవ్ విజిట్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందండి. మనం డైరెక్ట్ సేల్లో తీసుకోవాలి అనుకుంటే ఈ అపార్ట్మెంటు అరవై డెబ్బై లక్షల పైనే ఉంటుందండి. త్రీ బీహెచ్కే అయితే కనుక ఎనభై లక్షల పైనే ఉంటుంది. సో మనకి బ్యాంక్ ఆప్షన్లో కేవలం నలభై ఆరు లక్షల ఇరవై మూడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి అయితే వచ్చి వచ్చింది. సో మీకు ఈ అపార్ట్మెంట్ నచ్చితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. మంచి ప్రాపర్టీస్ ఇంత తక్కువ ప్రైస్కి అయితే రావండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. మీరు ఆర్పీ ప్రైస్ వచ్చేసి నలభై ఆరు లక్షలు ఇరవై మూడు వేలండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి ప్రైస్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వారి మీద డిపెండ్ అయి ఉంటుంది ఇది. సో ఇది గమనించాలి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. మంచి ప్రాపర్టీస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. సో మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.